రాజుల కాలంలో సమాచార మార్పిడి కోసం ఉత్తరాలను పావురాల కాళ్లకు కట్టి పంపించేవారు. అలా పావురాలు వెళ్ళి సమాచారాన్ని చేరవేశాయి. అయితే ఇప్పుడు కాలం మారింది. మారిన టెక్నాలజీ కారణంగా క్షణాల్లో ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ అవుతుంది. సోషల్ మీడియా, వాట్సాప్ వంటి మెసేజింగ్ యాప్స్తో ఏకంగా వీడియో కాల్స్ మాట్లాడుకునే స్థాయికి ఎదిగిపోయాం. ఇదిలా ఉంటే పావురాలు నిర్దేశించిన ప్రాంతానికి సరిగ్గా ఉత్తరాలను ఎలా తీసుకెళ్లేవి? దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పావురాలు ప్రయాణ మార్గాన్ని బాగా గుర్తుంచుకుంటాయి. ఒకసారి ప్రయాణించిన మార్గాన్ని ఎప్పటికీ మర్చిపోవు. అందుకే ఉత్తరాలను పంపేందుకు వీటిని ఉపయోగించేవారు. పావురంలోని ఒక ప్రత్యేకమైన వ్యవస్థ GPS మాదిరిగా పనిచేస్తుంది. దీని కారణంగానే పావురం తాను ప్రయాణించిన మార్గాన్ని మర్చిపోదు. అలాగే పావురాలు కొత్త మార్గాన్ని అన్వేషించేందుకు మాగ్రేటోరీ సెప్టన్ అనే నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాయి. ఓ నివేదిక ఆధారంగా పావురం శరీరంలో 53 రకాల ప్రత్యేక కణాలు సమూహం ఉందని తేలింది. పావురం దిశను గుర్తించడంలో సహాయపడేవి ఇవే. అచ్చంగా మనుషుల్లాగానే పావురాలు కూడా తమ దృష్టి ద్వారా దిశలను సులభంగా గుర్తిస్తాయి. పావురం కళ్ళల్లోని రెటీనాలో ఒక ప్రత్యేక తరహా ప్రోటీన్ కారణంగానే దృష్టి బాగా ఉంటుంది. పావురాలను ఉత్తరాలు పంపించడానికి ఇవి కారణాలుగా నిపుణులు చెప్తున్నారు. మరిన్ని Interesting Facts కోసం stay tune to Hit TV.